గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నెలసరి సమస్యలో ఉన్నప్పుడు వంట ఎలా చేయాలి, ఒకవేళ చేయాల్సి వస్తే చేయాల్సిన పద్ధతి ఏమిటి, అలాగే ఈ పీరియడ్స్లో ఉన్నప్పుడు మహిళలు కానివ్వండి, ఎదుగుతూ ఉన్న వయసులో ఉన్న ఆడపిల్లలు కానివ్వండి, ఎలాంటి ఆహారం తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, గర్భాశయ సమస్యలు, ప్రెగ్నెన్సీ అప్పుడు సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ విషయాల గురించి ఈ వీడియోలో కాసేపు చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి వీడియో వినడము చూడటమే కాదండి, మహిళలు కొందరైనా కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసి 10 మంది అయినా సరే బాగుంటే, చక్కగా పాటించి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతుంది. ఆచరించాలనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేస్తున్నాను. పాత రోజుల్లో అయితే ఇలా నెలసరిలో ఉన్న మహిళలతో వంట చేపించే వాళ్ళు కాదు, ఏది తాకేవాళ్ళు కూడా కాదు. ఎందుకనేది ఇప్పుడు ప్రత్యేకంగా మరలా చర్చ అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. అశుద్ధిగా ఉంటారు కాబట్టి అశుభ్రంగా తాకనిచ్చేవాళ్ళు కాదు. మనము అగ్నిని పూజించే సాంప్రదాయంలో వాళ్ళం, సనాతన ధర్మానికి వారసులం కాబట్టి అగ్నిని పూజిస్తాం కాబట్టి అగ్నిని తాకడానికి లేదు, అపవిత్రత, అగ్ని పురుషుడు కాబట్టి వంట వార్పు అన్నీ కూడా ఆ రోజులో ఉండేవి కాదు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఎవరో ఒకరు చేసేవారు, అందరూ అంతంత గుండిగల కన్నాలు ఉండేవాళ్ళు, ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు కూడా భోజనాలు పంపించేవాళ్ళు. ఆ రోజులు వేరు. మహిళలు ఇప్పుడులాగా ఉరుకులు పరుగులు లేకుండా ప్రశాంతంగా ఆట పాట అంటే పాటలు పాడుకుంటూ వంట చేసుకునేవాళ్ళు. ఆ రోజులు వేరు, ఆ పరిస్థితి వేరు. ఇప్పుడు పాట కాదు కదా, మాట్లాడే ఓపిక కూడా ఎవరికి లేదు, ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది ఇప్పుడు. అయితే రజస్వల్గా ఉన్న స్త్రీ వంట చేయకూడదు, వస్తువులు ఏమి కూడా ఆహార పదార్థాలు తాకూడదు. పక్కన ఉంటే ఇంకెవరైనా కూడా అన్నీ చేసేసి వీళ్ళకి వేళకి భోజనం అది పెట్టాలి. వీళ్ళు రెస్ట్ తీసుకునే వాళ్ళు, వీళ్ళకి రెస్ట్ దొరికేది. ఈ ప్రతిరోజు దైనందిన కార్యక్రమాలు ఉండి 3-4 రోజులు శుభ్రంగా హాయిగా రెస్ట్ తీసుకునే వాళ్ళు, కాస్త ఆరోగ్యం కూడా బాగుండేది. సరే, అదొక వ్యవస్థ, అది మంచిదే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కదా. నాకేదో అమరుతుంది జరుగుతుంది కదా అని అందరికీ అలాగ జరిగి తీరాలి అని చెప్పలేం కదండి. ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి నాకు చిన్నపిల్లలు ఉంటారు, మా వారు ఏ క్యాంపుకు వెళ్తే నాకు కూడా జరగని పరిస్థితి. ఏ రాత్రి వేళ పనివాళ్ళు కూడా ఎవ్వరు లేనప్పుడు గబాల పిల్లలు పాలు అడుగుతారు, కాసి వాళ్ళు ఏం చేయాలి? కాబట్టి దాపరికాలు అవసరం లేదండి. ఇక్కడ నేనేదో గొప్ప అరిందలాగా అన్ని పద్ధతులు ఆచారాలు తెగ పాటించేస్తాను, మీరు కూడా అలా పాటిస్తేనే కరెక్ట్, పాటించకపోతే పాపం అని ఇంకొకరిని భయపెట్టడం బెదిరించడం కూడా చాలా తప్పు. పరిస్థితులకు అనుగుణంగా మనం అందరం నడుస్తూ ఉండాలి. సరే, ఎవరైనా ఉండి చేస్తే మంచి విషయమే, లేనప్పుడు ఏంటి, పిల్లలు స్కూల్స్కి వెళ్తారు, వాళ్ళకి ఏమి తెలియదు, భర్త గారిని ఆఫీసుకు పంపించాలి, ఇవన్నీ కూడా ఏ పరిస్థితిలో ఉన్నా కూడా చేయాలి. బయట నుంచి టిఫిన్లు భోజనాలు మొత్తం 4-5 రోజులు తెప్పించుకుందాము అంటే 4-5 రోజులు ఖర్చు కూడా తట్టుకోలేని పేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారు కూడా హిందువులే. పోనీ 4-5 రోజులు ఎంతో కొంత ఖర్చు పెట్టేసేసి భోజనాలు టిఫిన్లు 4-5 రోజులు తెప్పించుకొని తింటే మోషన్స్ అవ్వకుండా ఉంటాయా? ఆరోగ్యాలు పాడవకుండా ఉంటాయా? బయట ఎలా ఉంది పరిస్థితి? ఏదో తప్పక ఒక పూట అంటే తింటాము, వరుసగా 4-5 రోజులు ఎక్కడ తెచ్చుకొని తింటామండి? నలుగురు ఐదుగురు ఉన్న కుటుంబంలో ఒక్క మహిళ ఉండి చేయాల్సి వచ్చినప్పుడు ఎంతమందికి 4-5 రోజులు భోజనం 3 పూటలు తెప్పించగలుగుతారు? ఆలోచించండి. కాబట్టి చెయ్యక తప్పని పరిస్థితి. ఇలాంటివన్నీ చూసుకుంటే చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దయచేసి ఒక క్యాలెండర్ మెయింటైన్ చేయండి మహిళలు. ఉదాహరణకి 10వ తారీఖు నెల పీరియడ్ వచ్చిందనుకోండి, మనకి తెలుస్తుంది కదా, నెక్స్ట్ వచ్చే నెల ఒక 2-3 రోజుల ముందు వస్తుంది అనమాట. వచ్చే నెలకి ఒక 7వ తారీఖు ఏమో రౌండప్ చేసుకోండి క్యాలెండర్లో, అంటే గుర్తుంటానికి. ఎందుకంటే ఈ సంసారం పిల్లలు పడేసి చాలా మంది గుర్తు కూడా ఉంటుంది. గుర్తు కోసం క్యాలెండర్ మెయింటైన్ చేయండి. క్యాలెండర్లో రెడ్డింగ్ తోటి రౌండప్ చేసుకోండి. నేనైతే చేసేది అదే, రౌండప్ చేసేసుకొని నాకు కొంచెం అర్థమైపోతుంది కాబట్టి భగవద్గీత వీడియోస్ ఇవన్నీ కూడా ఒక వారం ముందే మొత్తం లాగించేసి పెట్టేసుకుంటాను. పెట్టుకునే టైం కూడా ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు కాబట్టి కాస్త వంట చేసే పదార్థాలు బియ్యము, కాస్త కందిపప్పు అలాంటివి ఏమైనా ఉంటే కాసిన కాసిన ఒక 3-4 రోజులు సరిపడేవి తీసి పక్కన పెట్టుకోండి. ఉప్పు, కారం, మసాలా దినుసులు, టీ పొడి, కాఫీ పొడి ఇలాంటివి దేవుడికైతే వాడం కదా. దేవుడి వంటక దేవుడికి ఏం వాడతారు? ఎప్పుడైనా నైవేద్యం పెట్టాలి, పండగ వస్తుంది, బియ్యం తీస్తారు పొంగల్ వండటానికి, పాయసం వండటానికి, అవునా? కాబట్టి కాస్త అనుకోకుండా అక్కర వచ్చి అంటే పండగ వచ్చేసి ఆ రోజు వంట చేయాలనుకుంటే, పండగ నైవేద్యం పెట్టాలనుకుంటే ఏం వాడతాం? బియ్యము, బెల్లము, గారెలు చేయాలనుకుంటే మినపప్పు డబ్బా, ఇట్లాంటివి ఏమైతే దేవుడికి కూడా వాడే వస్తువులు ఉంటాయో అలాంటివి కొంచెం తీసి పక్కన పెట్టేసుకోండి. మొత్తంలో అలాగా చేతులు ముంచేయకుండా. అర్థమవుతుంది కదండి. 25 కిలోల బియ్యం బస్తా ఉండి ఆ బియ్యం బస్తాలు మీరు పీరియడ్స్ ఉన్నప్పుడు చేపెట్టేసి బియ్యం లోడేస్తే తర్వాత మరలా పండగ వచ్చేస్తుంది, శివరాత్రి వచ్చేస్తుంది, మరలా అప్పుడు శివుడికి నైవేద్యానికి దాంట్లో రెండే బియ్యం తీసేసి పాయసం వండి పెట్టేస్తే, ఒకసారి మీకు మీరు ప్రశ్న వేసుకోండి, ఉత్తమమా, మంచి పద్ధత? ఆ విధంగా మనం దైవాన్ని సాంప్రదాయాన్ని అవమానించినట్లు కదా. సరే, మనకి ఈ రోజుల్లో కుదరక చాలా వరకు అడ్జస్ట్ అవుతున్నాము. సరే, పరిస్థితుల ప్రభావం, దేశకాల పరిస్థితులను అనుసరించి ధర్మం కూడా మారుతూ ఉంటుంది, తప్పదు, ఈ రోజుల్లో తప్పదు. కానీ దైవం ఒకడు ఉన్నాడు, సాంప్రదాయం ఒకటి ఉంది. అక్కడ మనం ఏమాత్రం కూడా సాంప్రదాయం పట్ల కించపరచడము, చిన్న చూపు తగదు మనకి అనే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలా భయపడక్కర్లేదు ఇక్కడ. ఆ ఒక్క విషయము మానసికంగా గుర్తుంచుకోండి, సాంప్రదాయాన్ని గౌరవించండి. ఇక కాఫీ పొడులు, టీ పొడులు ఇలాంటివన్నీ కూడా దేవుడికి ఏం వాడం, ఎట్లా ఉన్నా వాడేసుకుంటాం, అవునా? ఇక స్టవ్ వెలిగించడం ఏ మాత్రం కూడా అగ్నిహోత్రాన్ని టచ్ కూడా చేయట్లేదు. గ్యాస్ స్టవ్లో ఆన్ చేసి లైట్ రైస్ కొట్టేస్తాం అంతే కదండి. సెగ కూడా తగలదు గ్యాస్ స్టవ్ మీద. కాబట్టి భయపడకండి. అలా అని అందరం చేసుకోమని కాదు. నేను ఈ వీడియో ఎవరికైతే పాపము చేసేవాళ్ళు లేదో, ఎవరికైతే పీరియడ్స్లో కూడా కుదరదో, ఎవరికైతే కాస్త చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు హడావిడి ఉండేసేసి తప్పని చెయ్యక తప్పని పరిస్థితి ఉంటుందో అలాంటి వాళ్ళు భయపడకుండా ఉండటం కోసం చెప్తున్నాను. కానీ నేను చెప్పాను కదా అనేసి కుదిరినా కూడా చేసే వాళ్ళు ఉన్నా కూడా వెళ్ళిపోకండి. ఇంట్లో ఉండే వాళ్ళైతే సహజంగా ఈ టైంలో కాస్త నైటీలు అవే వాడుతూ ఉంటారు. నైటీలు కానివ్వండి, మీరు ధరించే వస్త్రాలు ఏమైతే ఉంటాయో ఒక 4-5 జతలు తీసి పక్కన పెట్టేసుకోండి. లేదు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు అనుకోండి, ఆఫీసులకు వెళ్ళాలి, పిల్లలు కాలేజీలో వెళ్ళాలనుకోండి, ఆ ఆఫీస్ వేర్ ఏదైతే ఉంటుందో వాటిని తీసేసి శుభ్రంగా వాడేసుకోండి. చాలా మందికి ఆఫీస్ వేర్ ఏదైతే ఉంటుందో కాస్త ఖరీదైన కుర్తీలో ఉంటాయి కదా, వాటిని ఉతకరు, వేసుకొని మళ్ళీ తీసుకొచ్చి అలాగే నీడ ఆరబెట్టి మళ్ళీ మడతేసి పెట్టుకుంటారు, ఉతికితే పోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు పీరియడ్లో ఉన్నప్పుడు ధరించిన వస్త్రం ఏదైనా కూడా దాన్ని ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏదో ఎంబ్రాయిడరీ చేసి పూసలు రాలిపోతాయేమో అలా ఆరేసుకుందామో మళ్ళా వేసుకుందామో అనే ఆలోచనలు చేయకండి. పిల్లలు ఉంటారు, వాళ్ళని స్కూల్ పంపించాలి, వాళ్ళ యూనిఫామ్స్ కానివ్వండి, వాళ్ళ వస్తువులన్నీ కూడా తాకొచ్చు, ఏమీ కాదు. వాళ్ళ యూనిఫామ్స్ తీసి మరి తల్ల వేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపిస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ యూనిఫామ్స్ ఎలాగో ఉతకాలి, అర్థమవుతుంది కదండి. కాబట్టి పిల్లలకు సంబంధించినవన్నీ తాకొచ్చు, ఏమీ కాదు. వాళ్ళ బ్యాగులు సర్దడానికి పుస్తకాలు కానీ అన్నీ తాకొచ్చు, ఏమీ కాదు. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ మధ్యకాలంలో నేను ఒక విషయం గమనించా. ఈ వెన్న పెరుగు మీద వచ్చే మీగడలు, పాల మీద వచ్చే మీగడలు మొత్తం అన్ని తీసేసి పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా వంట చేసే వాళ్ళు తీసి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. ఆ గిన్నె నిండిన తర్వాత అదంతా మిక్సీకి వేసేసి వెన్న తీసేస్తారు. ఆ వెన్నను కరగబెడతారు, కరగబెట్టి దేవుడికి కూడా అదే వాడేస్తారు. చాలా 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 తప్పండి. ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. మిమ్మల్ని వంట చేసుకోవద్దు, దూరంగా ఉండని నేను చెప్పడం లేదు, కుదరని వాళ్ళు చేసుకోండి. కానీ దేవుడికి సంబంధించిన విషయాల్లో మిలావట నెయ్యి హోనా హే, కలవకూడదు, ఏది కలుపుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆచారం చూస్తూ చూస్తూ మనమే మంట కలిపేసుకోకూడదు. దేవుడికి కావాలనుకుంటే సపరేట్ మంచిని తెప్పించుకోండి, లేదంటే మీరు బాగున్నప్పుడు చేసుకున్న వెన్న ఏదైతే ఉంటుందో దాంతో నెయ్యి చేయండి. లేదంటే మీరు ఈ పీరియడ్లో ఉన్నప్పుడు తీసే ఇది ఈ మీగడ అదంతా సపరేట్ వేరే గిన్నెలో వేసి పెట్టేయండి, అది మీరు తినడానికి వాడుకోండి. అర్థమవుతుంది కదా? అంటే మీరు పీరియడ్లో ఉన్నప్పుడు ఏమేం తాకారో ఏమేం చేశారో అవి దేవుడికి అర్పించడం మహాపాపం, గుర్తుపెట్టుకోండి. మీకు ఇప్పుడు అనిపించదు, నిజానికి అది అపచారం అవుతుంది, భగవద్ అపచారం అవుతుంది. అంటే అన్క్లీన్గా ఉన్నప్పుడు అలాంటివి ఏం చేయకూడదు. ఈ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. దేవుడికి సంబంధించిన విషయాల్లో మిగతాయి మీ కుటుంబానికి మీరు వండుకోండి, పెట్టుకోండి, చేసుకోండి. దోశ పిండి, ఇడ్లీ పిండి పెట్టి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఏముంది, 3-4 రోజులు అయిపోతుంది కదా, కాస్త ఒక పూట టిఫిన్, ఒక పూట ఏదో అన్నము, దాంతో సరిపోవచ్చు. అయితే ఆహారం ఏం తీసుకోవాలి? ఎట్టి పరిస్థితుల్లోనూ నెలసరి సమస్యల్లో ఉన్నప్పుడు మహిళలు మాంసాహారం తినకూడదు. ఏం మీరు డాక్టరా, మీకు ఎలా తెలుసు అంటారేమనంటే, నేను ఆయుర్వేద గ్రంథాలు చదివానండి. ఆయుర్వేద గ్రంథాలు చదివి ఇంతకుముందు కూడా నేను కొన్ని వీడియోస్ చేశాను. ఆయుర్వేద గ్రంథాల్లో ఉన్నది చెప్తున్నాను. కావాలంటే మీరు నేను చెప్పిన విషయం ఏదైనా ఆయుర్వేద వైద్యుల్ని, అంటే భారతీయ వైద్యుల్ని అడిగి తెలుసుకోండి. ఇంగ్లీష్ వైద్యుల విషయం నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యులు మొత్తం తినమని చెప్తారు, ఏదైనా తినేయండి. ఏమైనా రోగాలు వస్తే మా ఆసుపత్రుల చుట్టూ తిరగండి, మేము ఉన్నాం. నేను ఆయుర్వేద శాస్త్రం గురించి ఆయుర్వేదంలో ఏముందో అది మాత్రమే ఇక్కడ చెప్తున్నాను. మహిళలు కానీ ఆడపిల్లలు కానీ పీరియడ్స్లో ఉన్నప్పుడు మాంసాహారము, విపరీతంగా ఉప్పు కారాలు, విపరీతంగా నూనె, నూనెలో దేవేసినవి, గ్యాస్ను పెంచే పదార్థాలు, మసాలా పదార్థాలు ఇవన్నీ తినకూడదు. వీరినంతా ఉప్పు కారాలు బాగా తగ్గించుకొని కందిపప్పు, పెసరపప్పు, ఇలాంటివన్నీ వేసుకొని చేసుకున్న పులగము, కిచిడి, వేడి శరీరం కాకపోతే చపాతీలు వాతావరణాన్ని బట్టి, మామూలు మసాలాలు ఏమి లేని సాత్వికమైన కూరలు, పాలు, పళ్ళు అవన్నీ తీసుకోవచ్చు. పౌష్టికాహారం. అలాగే ఏదైనా పిండి వంటలు ఉంటాయి చూస్తారు, అరిసెలు, బూరెలు, లడ్డూలు, సున్నుండలు, అలాగే ఈ శనగపప్పు ఉండలు ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా పౌష్టికాహారం, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవచ్చు. పెరుగన్నం తినకూడదు. పీరియడ్స్లోని మొదటి 3 రోజులు పెరుగన్నం తినకూడదు, మజ్జిగలు తాగకూడదు అని చెప్తారు. ఎందుకంటే ఆటోమేటిక్గా శరీరంలో ఆ టైంకి చలి ఉంటుంది, లో టెంపరేచర్ ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఈ నెలసరిలో ఉన్నప్పుడు పెరుగన్నం తినడము, మజ్జిగ తాగడం నిషేధం అని చెప్తారు. మామూలుగానే మనకి రాత్రి వేళ పెరుగన్నం తినడం, మజ్జిగ తాగడం నిషేధం అని చెప్తారు పెద్దవాళ్ళు. రాత్రి వేళ పాలన్నం తినాలి, పాలు తాగాలి. ఈ నెలసరి సమస్యలో ఉన్నప్పుడు కూడా మహిళలు బాగా పాలన్నం తినొచ్చు, పాలు తాగవచ్చు. వేసవైతే పాలు మిల్క్ షేక్స్ లాగా చేసుకొని తాగవచ్చు. మాంసాహారం తీసుకోకూడదు నెలసరి సమస్యల్లో ఉన్నప్పుడు. అసలు మహిళల వరకు అండి నేను చెప్తున్నాను, మగవారికి చెప్పడం లేదు. మహిళల వరకు అయితే మాంసాహారం కంటే కూడా శాకాహారం తీసుకోవడం అత్యుత్తమం. ఇంగ్లీష్ డాక్టర్లు కూడా ఏం చెప్తున్నారో తెలుసా? మాంసాహారం తీసుకున్న మహిళల కంటే కూడా శాకాహారం తినే అలవాటున్న మహిళలకి గర్భాశయంలో సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. పిల్లలు నార్మల్ డెలివరీ అయి పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఉమ్మ నీరు సరిపోకపోవడం అలాంటి ఇబ్బందులు, ఉమ్మ నీరు లూజ్ అయి కారిపోవడం అలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వేళకి బరువుతో ఆరోగ్యవంతమైన పిల్లలు పుడతారు అని చెప్తున్నారు. నాకు కూడా అంత నేను ఏమాత్రం వెయిట్ చేయలేదు. అలాగే 2 సార్లు గర్భవతినయ్యాను. 2 నార్మల్ డెలివరీలు, మగపిల్లలు ఇద్దరు 4-4 కిలోలు బరువులు ఉన్నారు. అలాగే తేలిగ్గానే డెలివరీ అయిపోయింది. ఏమి ఉమ్మనీరు ప్రాబ్లం కానీ స్కానింగ్కి వెళ్ళినప్పుడు ఏ సమస్యలు లేవు. పిల్లలిద్దరు అలాగే చాలా హెల్తీగా ఉన్నారు. నేను కూడా తొందరగా రికవరీ అయ్యాను. మహిళలు తాజా పళ్ళు, తాజా కూరగాయలు, తాజా పాలు, పప్పు ధాన్యాలు, అలాగే సిరిధాన్యాలు, అన్నము, రొట్టె లేకపోతే చపాతి, లేదంటే ఇట్లాంటి జొన్న పిండి, రాగి పిండి వేసి చేసిన జావలు, కూరగాయలు, వెజిటబుల్ జ్యూసు, తాజా పళ్ళరసాలు, పీరియడ్స్ లేని వేళల్లో కాస్త పెరుగు, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. మసాలాలు, నూనెలు, మాంసాహారాలు తగ్గించి మహిళలు అసలు మీకు ఫేస్ కూడా ఎప్పుడు గ్లో వచ్చి ఈ పీరియడ్స్లో పింపుల్స్ రావడం కూడా అవన్నీ కూడా తగ్గిపోతాయండి. చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉంటారు. ఆడపిల్లలకి మంచి ఆహారపు అలవాట్లు చేయండి. ఎందుకంటే వాళ్ళు గర్భధారణ చేయాల్సిన వాళ్ళు, పిల్లల్ని కనాల్సిన వాళ్ళు, పిల్లలకి పాలు బట్టి 2 ఏళ్ల పాటు కనీసం పెంచాల్సిన వాళ్ళు కాబట్టి. పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆహారం ఏది పడితే అది అడ్డంగా చూపించి తింటే అది తిన్నప్పుడు ఏమనిపించదు కానండి, తర్వాత చాలా ఎఫెక్టులు చూపిస్తాయి. గర్భాశయాల్లో నీటి కాసులని అవన్నీ ఇవన్నీ గర్భాశయ రోగాలు ఎందుకు వస్తాయి తెలిసినా మనం తీసుకునే ఆహారాన్ని బట్టే వస్తాయి. కాబట్టి పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆయుర్వేద శాస్త్రంలో మాంసాహారం నిషేధం చేయబడింది. శుద్ధ సాత్వికమైన ఆహారము, తేలికపాటి ఆహారం కడుపు నిండా తినాలి, రెస్ట్ తీసుకోవాలి. పాలు బాగా తీసుకోండి, పాలన్నం తినండి, పంచదార చక్కెర వేసుకొని పాలన్నం కూడా తినొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మంచి ఎనర్జీ వస్తుంది, కాస్త రక్తం పడుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఆడపిల్లలకి, ఎదిగే ఆడపిల్లలకు కూడా ఇట్లా మంచి ప్రోటీన్ ఫుడ్, పోషకాహారం, డ్రై ఫ్రూట్స్, తాజా పళ్ళు, తాజా కూరగాయలు, వెజిటబుల్ జ్యూస్లు ఇలాంటివన్నీ కూడా అలవాటు చేయండి.
వాళ్ళు శారీరకంగా చాలా అందంగా ఎదుగుతారు, పుష్టిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, గర్భాశయ రోగాలు లేకుండా ఉంటాయి, ఐరన్ బాగా పడుతుంది, రక్తం బాగా సరిపోతుంది. వివాహం చేసినా సరే వేళకి గర్భవతులయ్యి సమయానికి పిల్లల్ని ప్రసవిస్తారు. గర్భధారణలో కూడా, ప్రెగ్నెన్సీ టైంలో కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏదైనా కూడా మహిళలకి గర్భాశయ ఆరోగ్యము ఎంత బాగుంటుందో మహిళల ఆరోగ్యం అంత బాగుంటుంది. గర్భాశయం ఎంత ఆరోగ్యంగా ఉంటుందో మహిళలు అంత స్ట్రాంగ్గా ఉంటారు. మీకు కావాలంటే ఈ పెద్ద ఆపరేషన్లే గర్భాశయం తీసేసిన తర్వాత మహిళల పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఎవరైనా కనుక్కొని చెప్తారు. పాపం వారికి శరీరంలో నీళ్లు వచ్చి బాగా ఉబ్బిపోయి తలనొప్పులు, చికాకులు, మూడ్ స్వింగ్స్, నడుం నొప్పి, ఎన్ని రకాల సమస్యలు అండి. ఇప్పుడు ఎవరికైనా సరే సిజేరియన్ ఆపరేషన్ అంటే నార్మల్ డెలివరీ కాకుండా సిజేరియన్ చేసిన వాళ్ళని అడగండి, ఎప్పుడు నడుం నొప్పి, నీరసమో, తలనొప్పి అంటూ ఉంటారు. కారణం ఒకటే తెలుసుకోండి, మహిళల్లో గర్భాశయం ఎంత ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉంటుందో మహిళ ఆరోగ్యము, మహిళ మానసిక స్థితి అంత బాగుంటుంది. మహిళల ఆరోగ్యము, జీవితం మొత్తం గర్భాశయం మీదే ఆధారపడింది. కాబట్టి ఆ గర్భాశయాన్ని మనం గుండెను ఎలా రక్షించుకుంటామో అలా రక్షించుకోవాలి. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో మన పెద్దల నియమాలు ఏర్పరిచింది, అలాగే విశ్రాంతి తీసుకోవడానికి వ్యవస్థ ఏర్పరిచిన కారణం కూడా అదే. కాబట్టి ఆ రోజులో డజన్ మందిని కూడా కనేవాళ్ళు. కాబట్టి కుదరని వాళ్ళు వంట అది చేసుకోండి. కాస్త దేవుడికి వాడాల్సిన వస్తువుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇష్టం వచ్చినట్టుగా కలగాపులగం పనులు చేయకండి. శాకాహారము, మంచి ఆహారం తీసుకోండి. కుదిరినంతసేపు రెస్ట్ తీసుకోండి. అలాగే ఆడపిల్లలకి మంచి ఆహారము పీరియడ్స్ టైంలో తినిపించండి. వీలైనంత వరకు శాకాహారం తీసుకోవడానికి మహిళలు ప్రయత్నించండి. మహిళల ఆరోగ్యం ఎంత బాగుంటే కుటుంబం అంత బాగుంటుంది. కుటుంబాలు ఎంత గట్టిగా ఉంటే సమాజం అంత బాగుంటుంది, దేశం అంత బాగుంటుంది. మహిళల ఆరోగ్యం కోసము వాళ్ళు ఆనందంగా ఉండాలని, ఆడపిల్లలు ఆనందంగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకేదైనా సందేహాలు ఉంటే అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.